నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేట పంచాయతీలోని గిరిజన కాలనీలో శ్రీ సీతారాముల కళ్యాణం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి వైసీపీ నాయకుడు వాల్మీటి లక్ష్మీనారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం చేపట్టిన దేవేరుల కళ్యాణంను ప్రజలు కనులారా వీక్షించారు.
మా ఇందుకూరుపేట మండలం డేవిస్పేట గ్రామంలోని
ఒక నిమిషం గమ్ముగా ఉండండి, అరవబాకండి.
గిరిజన కాలనీలో మా గిరిజనులు అందరూ కలిసి, నాయకులు కూడా కలిసి ఈ కాలనీలో శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానంను కట్టించినాము. దాన్ని ప్రతి సంవత్సరం శ్రీరాముల నవమి సందర్భంగా కళ్యాణం జరుపుతూ ఎంతో కష్టపడి మా గిరిజనులు చందాలు దండి తలా కొంత వేసుకుని ఈ కార్యక్రమాన్ని ఒక గొప్ప కార్యక్రమంగా చేస్తూ ఉన్నారు. దీనివల్ల రాముడు వారిని ఎప్పుడైతే కళ్యాణం చేసి మనం పూజిస్తామో మన రాజ్యం రామరాజ్యంగా కొనసాగుతుంది. అందుకు ప్రతి ఒక్కరూ ఈ కళ్యాణంలో పాల్గొన్నందుకు అందరికీ వందనాలు చెప్పుకుంటూ నమస్కారం చేస్తున్నాను.